నమస్కారం అండి. నా పేరు doctor Madhulal, associated with Pragma Hospital, practicing clinical cardiology. యాక్చువల్గా మనకు Angiogram అంటే చేతి నరం నుంచి చిన్న కెథెటర్ పంపించి గుండె చుట్టూ రక్తనాళాలు ఉంటాయి కదా, వాటిలో డై వేసి చూస్తామన్నమాట. చూస్తే ఎన్ని బ్లాక్స్ ఉన్నాయి ఏంటి అనేది తెలుస్తుంది. జనరల్గా Heart Attack అనేది ఒక్క వెజిల్ వల్లనే వస్తుంది. ఆ వెజిల్ బ్లాక్ ఉంటే మనం దానికి బ్లాక్లో మనకు స్టంట్ వేసి ఆ బ్లాక్ అనేది క్లియర్ అప్ చేస్తాం. అది సింగిల్ వెజిల్. ఒకవేళ మల్టిపుల్ వెజల్స్ ఉన్నాయి, జనరల్గా మనకు గుండె చుట్టూ యాక్చువల్గా గుండెకి సప్లై చేసేవి మూడు రక్తనాళాలు మేజర్గా, వాటికి బ్రాంచెస్ ఉంటాయి అన్నమాట. సో ఈ మెయిన్ వెజిల్స్ ఏవైతే బ్లాక్ అవుతాయో వాటికి మనం స్టంట్ వేస్తాం అనమాట. అర్థమైందా? ఒకవేళ ఒకటే వెజిల్ బ్లాక్ ఉంటే స్టంట్ వేస్తాం. అదే మల్టిపుల్ వెజిల్స్ లైక్ మూడుకి మూడు వెజిల్స్కి మూతపడ్డాయి, మరి కావాల్సినంత బ్లడ్ సప్లై లేదు అన్న పక్షాన మనం బైపాస్ ఆపరేషన్ చేస్తాం. బైపాస్ అంటే మనకు తొడగాని పిక్కల్లోంచి నరాలు తీసి గుండె చుట్టూ అనేది మనము బైపాస్ ఆపరేషన్ చేసి ఆ బ్లాక్ ఏదైతే ఉందో దానికి ముందు మనము సప్లై వచ్చేలా చేస్తామన్నమాట. సో దాన్ని మనకు ఓపెన్ హార్ట్ సర్జరీ అంటారు, అంటే bypass operation. Multiple vessels involve అయ్యి ఉన్న పేషెంట్స్కి జనరల్గా మనం Bypass surgery చేస్తాము. మల్టీ వెజిల్ అంటే మో మోరోవర్ మనకు ఈ మూడు వెజిల్స్ ఎవరికైతే ఎక్కువగా బ్లాక్ ఉన్నాయో వాళ్ళకు మాత్రమే మనము బైపాస్ చేయడం అనేది కుదురుతుంది.